మంచి ప్రదర్శన చేశాయి ఈ జత. ఆషామాషి ఉండదు మళ్ళా. అయినా చెప్పలేము, వెనక కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆఖరి జత ప్రదర్శన వరకు కూడా వేచి ఉండాలి. మరి విజేతలు ఎవరో తెలియాలంటే చిట్ట చివరి జత వరకు కూడా వేచి ఉండాలి మీరు. ధర్మం పల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఖండే ఎల్లయ్య గారు, పెన్న బద్వేలు, కలవాయి మండలం వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి. శ్రీ పెనుకొండమ్మ తల్లి ఆశీస్సులతో, ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లిపోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం వారి జత తర్వాత జతగా సిద్ధంగా ఉండాలి. మొదటి జత అయినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఎగ్జిబిషన్ జతగా వారికి కేటాయించిన సమయం పది నిమిషములలో నాలుగు వేల ఒక వంద అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తి చేశాయి. డ్రాలో రెండో జతగా శ్రీ ధర్మం పల్లమ్మ తల్లి ఆశీస్సులతో కండే ఎల్లయ్య గారు, పెన్నబద్వేలు, కలువాయి మండలం వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్నాయి. త్వరగా సిద్ధం చేయాలి సారథులు. మీకు సమయం పది నిమిషములు మాత్రమే. కోర్టు ప్రాంగణం మూడు వందల అడుగుల దూరం. అటు చివర ఇటు చివర రెండు చక్రాలు రెండు పక్కల ఖచ్చితంగా పూర్తిగా టచ్ అవ్వాలి. సారథులు టీం ఆరు మంది మాత్రమే ఉండాలి. నాలుగు చెన్నాకులు మాత్రమే వాడాలి. కొర్రా తిప్పి కొట్టరాదు, ముళ్ళు కర్ర వాడరాదు, తోకలు ముట్టరాదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలి. త్వరగా సిద్ధం చేయాలి. అటు మీ తర్వాత జత వారు కూడా సిద్ధంగా ఉండాలి ప్రదర్శన కోసం.
త్వరగా సిద్ధం చేయాలి సార్, వెనక జాతరలు ఉన్నాయి మళ్ళా. తర్వాత జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ ధర్మం పల్లమ్మ తల్లి ఆశీస్సులతో కండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్నాయి. అటుపై తర్వాతి జతగా శ్రీ పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తల్లిపోయిన సంతోష్ రెడ్డి తూర్పు గోగులపల్లి అల్లూరు మండలం వారి జత తర్వాతి జతగా సిద్ధంగా ఉండాలి. ప్రేక్షకులందరూ కూడా కోర్టు బయట నుంచి మాత్రమే ప్రదర్శన వీక్షించాలి. ఆఖరి జత వరకు కూడా క్రమశిక్షణ పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి.
ఐసు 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 ఐరా.
డ్రాలో రెండో జత అయినటువంటి ధర్మం పల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఖండే ఎల్లయ్య గారు, పెన్నబద్వేలు, కలువాయి మండలం వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్నాయి. త్వరగా సిద్ధం చేయాలి సారథులు. అటుపోయి తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి. జత విప్పిన వెంటనే తర్వాత జత వారు ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి. జతకి జతకి అదనపు సమయం ఇవ్వకూడదు. తాడు విప్పిన వెంటనే తర్వాత జత వారు ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి. రథోత్సవ తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా జిల్లా స్థాయి ఎడ్ల బండి రాదారి పోటీలు నిర్వహించడమైనది. ఈ రోజు ప్రదర్శనగాను మొత్తం పది జతల వారి పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొని ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నారు. మొదటి జత ప్రదర్శన పూర్తయినది. రెండో జత వారు వారి జతను ప్రదర్శనకు సిద్ధంగా ఉంచనున్నారు. అటుపై మూడో జత వారు సిద్ధంగా ఉండాలి. దయచేసి ప్రేక్షకులు వెలుపలికి వెళ్ళాలి. కోర్టు లోపల సారథులకు మాత్రమే ప్రవేశం.
ఎడ నలభై తగ్గితే
హలో
జూమ్ రాదా?
హలో
జూమ్ రాదా?
బండి వెంబడి సారథులు మాత్రమే ఉండాలి. దయచేసి లైవ్ ఛానల్ చేస్తుంది MR Breeding bulls అనే ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ప్రేక్షకులు సైడ్ ఇవ్వాలి. ఎడ్లకు, ఎడ్ల సారథులకు కమిటీ వారు కొంచెం కలవ చేసుకుని బయట పంపించాలి. బండి వెంబడి ఎవరు ఉండొద్దు, దయచేసి బయటకు వెళ్ళాలి బ్రదర్. అలాగే తర్వాత జత వారు, తర్వాత జత వారు డ్రాలు, మూడో జత వారు సిద్ధంగా ఉన్నారా? బయటకు వెళ్ళాలన్నా కొంచెం సైడ్ వెళ్ళండి. Side side please brother, side side please, side ఇవ్వండి. లైవ్ ఇస్తున్నారు, లైవ్ ఛానల్కి ఆటంకం కలిగించొద్దండి దయచేసి. కోర్టులో ఎవరు తిరగద్దు. సారథులు త్వరగా సిద్ధం చేయాలి. సమయం పది నిమిషములు మాత్రమే. కోర్టు ప్రాంగణం మూడు వందల అడుగుల దూరం. ఇటు చివర అటు చివర రెండు పక్కల రెండు చక్రాలు ఖచ్చితంగా పూర్తిగా లైన్ టచ్ చేయాలి. సారథుల టీం ఆరు మంది మాత్రమే ఉండాలి. నాలుగు చెన్నాకులు మాత్రమే వాడాలి. కొల్లా తిప్పి కొట్టరాదు, ముళ్ళకర్ర వాడరాదు, తోకలు ముట్టరాదు. బండిపై బరువు రెండు క్వింటాలు మాత్రమే. సారథులు మాత్రమే బండిపై బరువు సరిచూసుకోవాలను. ప్రదర్శన సమయంలో ఎటువంటి ఆటంకం కలిగినా అదనపు సమయం ఇవ్వబడదు. త్వరగా సిద్ధం చేయాలని. ఈ రోజు ప్రదర్శనకు గాను మొదటి బహుమతి బహుకరించినట్టు దాత ఫస్ట్ ప్లేస్ ఇరవై వేల నూట పదహారు రూపాయలు బహుకరించినట్టు దాత శ్రీకృష్ణ యాదవ్ యూత్ ఫోర్స్ ఎల్ రాజపురం వారు ఈరోజు ప్రదర్శనలో మొదటి బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు బహుకరించారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ప్రదర్శనకు సహకరించి మంచి బహుమతులు బహుకరించాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ప్రదర్శనకు గాను మొదటి బహుమతి ఇరవై వేల నూట పదహారులు బహుకరించిన వారు Srikrishna Yadav youth force L Rajupalem నుంచి ఈరోజు ప్రదర్శనకి ఈరోజు ప్రదర్శనకి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు బహుకరించారు Srikrishna Yadav youth force L Rajupalem. ప్రతి సంవత్సరం కూడా ప్రదర్శనకు సహకరించి మంచి బహుమతులు అందజేస్తుందిగా కోరుతున్నాము. ఎడ్ల యాజమాన్య తరపు నుంచి, కమిటీ యాజమాన్య తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ కోరుకుంటున్నాం. షరతులన్నీ షరా మామూలే.
ఓహో,
చాలు. రెండో జత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో తండ్రి ఎల్లయ్య గారు
MR breeding bulls.
అటు చివర లైన్ చెక్ చేయాలని కమిటీ వారు. పెన్నబద్దేలు కలువాయి మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
దరికి వెళ్ళి ఎలా దాటుతున్నా లేదా చూడు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తండ్రి ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు.
M R breeding bulls.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వచ్చిందా? అదే పైన ఉంది చూడు.
తండ్రి ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
రెండో చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ దండం పల్లమ్మ తల్లి ఆశీస్సులతో కండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. తర్వాత జతలు తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? పల్లిపోయిన సంతోష్ రెడ్డి గోగులపల్లి వారి జత సిద్ధంగా ఉండాలి. తర్వాత జతగా ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. ఆ ఆ ఆ రావాలి, ఈలలు వేయాలి, కేకలు పెట్టాలి, కేరింతలు కొట్టాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కండే ఎల్లయ్య గారు అబ్బో తర్వాత వారు సిద్ధంగా ఉండాలి. కండే ఎల్లయ్య గారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా సారథులు. రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాల లైన్. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ దండం పల్లమ్మ తల్లి ఆశీస్సులతో కండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేయడం జరిగింది. సండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. తర్వాత వారు పల్లె సంతోష్ రెడ్డి తూర్పు గోదావరి అల్లూరు వారి జత సిద్ధంగా ఉండాలి. మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే, నాలుగు నిమిషాలు ఉన్నది సమయం, నాలుగు నిమిషములు మాత్రమే. ఆ రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా? పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రేక్షకులందరూ కూడా క్రమశిక్షణ పాటించాలని, దూరంగా ఉండాలి, దయచేసి సహకరించాలి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి. పల్లి సంతోష్ రెడ్డి తూర్పు గోగులపల్లి అల్లూరు మండలం వారి జత తర్వాత జతగా కోర్టు సిద్ధంగా ఉండాలి. బయలుదేరి రావాలా? సమయం మూడు నిమిషాలు మాత్రమే. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ధర్మం తల్లమ్మ తల్లి ఆశీస్సులతో సండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. ఆ అందరూ ఊగిపోతుంది. ఆ రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాలా? పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని హేమంత్ హేమంత్ ఎక్కడున్నాడు? హేమంత్ హేమంత్ ఎక్కడ?
రెండు నిమిషములు మాత్రమే. కండే ఎల్లయ్య గారు సమయం రెండు నిమిషాలు మాత్రమే. మీకు సమయం ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే. పదమూడు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కండే ఎల్లయ్య గారు పెన్నబద్ది కలవారు వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
సైడ్ జరుకో అన్న, సైడ్ జరుకో.
సమయం ఒక్క నిమిషం ఉంది. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం ఉంది. కండే ఎల్లయ్య గారు ఒక్క నిమిషం మాత్రమే, యాభై సెకండ్లు మాత్రమే. రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా?
M R breeding bulls.
Live అయిపోయిన తర్వాత పడుతుంది, లైవ్ అయిపోయిన తర్వాత పడుతుంది.
అయిపోయింది.
లైవా అంటే దేంట్లో అది? ఇన్స్టాగ్రామ్లోనా లేకపోతే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఉందా?
హలో రెండో జత అయినటువంటి శ్రీ హనుమాన్ కొండమ్మ తల్లి ఆశీస్సులతో కండే ఎల్లయ్య గారు, పెన్నబద్వేలు, కలువాయి మండలం వారి జత వారికి కేటాయించిన సమయం పది నిమిషాలలో నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు బయలుదేరాలా?